విదేశాల్లో ఉంటున్న సొంత గ్రామాన్ని మరవకుండా అభివృద్ధికి కృషి చేస్తున్న జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామానికి చెందిన రాజేష్ యువతకు ఆదర్శంగా నిలుస్తున్నారని టీడీపీ కాకినాడ జిల్లా అధ్యక్షుడు జ్యోతుల నవీన్ కుమార్ అన్నారు. కాట్రావులపల్లికి చెందిన కల్లేపల్లి రాజేష్ పోలీసుల విజ్ఞప్తి మేరకు నలభై ఎనిమిది సీసీ కెమెరాలు కాట్రావులపల్లి, జగ్గంపేట ప్రధాన కూడళ్లలో వీటిని అమర్చారు. పోలీస్ అవుట్పోస్టులలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాల ఎస్ఈడి తెరను కూడా చైర్మన్ తుమ్మల బాబు, జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్తో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా సీఐ వైఆర్కే శ్రీనివాస్, ఎస్ఐ రఘునాథరావు మాట్లాడుతూ చోరీలు, నేరాలు అదుపు చేసేందుకు ఇవి ఎంతో ఉపయోగపడతాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో దాత కుటుంబ సభ్యులు శంకర్, స్నేహితుడు పవన్, సర్పంచ్ పిట్టా సుగుణారావు, నాయకులు మారిశెట్టి భద్రం, జీనుమణిబాబు, కంటే రామారావు, నూనె నాగేశ్వరరావు, కారిచర్ల సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
సార్ సార్ ఇక్కడ కూడా సార్ మనకి ఒకసారి ఛాంబర్ ఆఫ్ కామర్స్ మన లాస్ట్ టైం ఇప్పించి చేయించారు సార్ సురేష్ గారు.
కష్టపడి ఒక స్థాయికి ఎదిగి కాట్రావులపల్లిని మర్చిపోకుండా తన గ్రామాన్ని, తన జిల్లాని, తన రాష్ట్రాన్ని, తన దేశాన్ని మర్చిపోకుండా ఇక్కడ ఉన్న ప్రజలకు ఏదో చేయాలనే సేవతో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి, అది కూడా కొంత వయసు వచ్చిన తర్వాత చేయడం కాదు, చిన్నతనంలోనే అతనికి సేవా దృక్పథం వచ్చిందంటే దానికి కారణం వాళ్ళ తల్లిదండ్రుల యొక్క పెంపకం అని అనుకోవాలి. చిన్న వయసులోనే అనేక సంక్షేమ కార్యక్రమాలు, సహాయ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అన్నదానం, అలాగే ఎక్కడ ఏం జరిగినా సరే ఆపదల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవటం, అది నా యొక్క దైనందిక చర్య అయింది. దసరా ఉత్సవాల్లో ఆయన ఇలా సందాలు ఇచ్చినాడు అని చెప్పిన తర్వాత సీసీ కెమెరాలు వస్తే, ఎందుకంటే సీసీ కెమెరా అనేది సైన్స్ అబద్ధం ఆడదు, మనుషులకి మనకనే.
కల్లెపల్లి రాజేష్ వాళ్ళ బావగారిని నేను. ఆయన ఏది చేసినా సరే ముందు నాకు నా ద్వారా తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత ఏం చేయాలనేది నా ద్వారా చేపిస్తారు. నెక్స్ట్ కల్లెపల్లి గారు, రాజేష్ గారు ఏది చేసినా తన సొంత గ్రామం కోసం, సొంత ఊరు కోసం, సొంత ప్రజలు అనుకుని వాళ్ళ కింద సాయం చేస్తూ వస్తున్నారు.
ఒక మంచి కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్ళినటువంటి ముందు తీసుకెళ్ళడానికి వచ్చినటువంటి మీడియా సోదరులందరికీ కూడా కృతజ్ఞత తెలుపుకుంటూ, పేరు రావడానికి ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేయొచ్చు, కానీ సమాజ శ్రేయస్సు కోసం ఈ సీసీ కెమెరాలు, నిఘా సీసీ కెమెరాలు అనేది ఏర్పాటు చేయడం నిజంగా మన జగ్గంపేట నియోజకవర్గంలో మొదటి మొట్టమొదటిసారిగా ఒక యాభై సీసీ కెమెరాలని ప్రధాన పంచాయతీల్లో, అలాగే జగ్గంపేట మేజర్ పంచాయతీ, కాట్రావులపల్లి మేజర్ పంచాయతీల్లో ఈ ప్రోగ్రాంని ముందుకు తీసుకొచ్చిన మన జగ్గంపేట ఎస్ఐ గారికి, శ్రీఐ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమానికి సపోర్ట్ కోసం, సహాయం కోసం అడిగిన వెంటనే కాదనకుండా మంచి మనస్సుతో ముందుకు వచ్చిన మా అన్నగారు రాజేష్ కల్లేపల్లి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇలాగే మంచి కార్యక్రమాలు చేసుకుంటూ సమాజ శ్రేయస్సు కోసం తన పుట్టిన సొంత ఊరు ఒక్కటే కాకుండా నియోజకవర్గంలోని ప్రతి ఊరిని కూడా డెవలప్మెంట్ చేయాలి. ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు, ఎటువంటి డెవలప్మెంట్ కావాలన్నా, ఎటువంటి సహాయ కార్యక్రమాలు కావాలన్నా సరే ముందుకెళ్ళని నాకు భుజం తట్టి నా వెనక ఉంటున్నటువంటి రాజేష్ కల్లేపల్లి గారికి నిజంగా ఈ రోజున ఆయనకి ఎంతో రుణపడి ఉన్నానని ముందుగా తెలిసి తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమానికి సపోర్ట్ ఇచ్చిన జగ్గంపేట ఎస్ఐ గారికి, ఎన్సీఏ గారికి, ఎస్పీ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, నా వెనకాల నేను ఏది కాదన్నా సరే కాదనుకున్నా కాదనకుండా సపోర్ట్ ఇస్తున్నటువంటి మా బావగారు శంకర్ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ మంచి కార్యక్రమానికి సపోర్ట్ ఇచ్చిన అందరికీ కూడా రియల్గా thank you so much.